కాళేశ్వరం ప్రాజెక్టుపై దాఖలైన పిటిషన్ పైన విచారణని తెలంగాణ హైకోర్టు 2 వారాల పాటు వాయిదా వేసింది. భూపాలపల్లిలో నమోదైన కేసుని సీబీఐకి అప్పగించాలని, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించాలని కాంగ్రెస్ నేత నిరంజన్ హైకోర్టుని ఆశ్రయించారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందని, దీనిపై అనుమానాలున్నాయని పిటిషనర్ ఆరోపించారు. దీనిపై పూర్తి వివరాలు సేకరించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై దాఖలైన పిటిషన్ విచారణని తెలంగాణ హైకోర్టు 2 వారాల పాటు వాయిదా వేసింది. భూపాలపల్లిలో నమోదైన కేసుని సీబీఐకి అప్పగించాలని, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించాలని కాంగ్రెస్ నేత నిరంజన్ హైకోర్టుని ఆశ్రయించారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందని, దీనిపై అనుమానాలున్నాయని పిటిషనర్ ఆరోపించారు. దీనిపై పూర్తి వివరాలు సేకరించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై దాఖలైన పిటిషన్ విచారణకి తెలంగాణ హైకోర్టు 2 వారాల పాటు వాయిదా వేసింది. భూపాలపల్లిలో నమోదైన కేసుని సీబీఐకి అప్పగించాలని, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించాలని కాంగ్రెస్ నేత నిరంజన్ హైకోర్టుని ఆశ్రయించారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందని, దీనిపై అనుమానాలున్నాయని పూర్తి వివరాలు సేకరించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Yamini. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ఈ రోజు హైకోర్టులో అయితే విచారణ చేపట్టడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఏదైతే భూపాలపల్లిలో నమోదైన ఈ కేసు సిబిఐతో విచారణ జరిపించాలని, అలాగే కాళేశ్వరం అవకతవకలపై ఏదైతే పూర్తి నివేదిక కావాలని, మొత్తానికి మేడిగడ్డ బ్యారేజ్ కొంగడంపై కూడా దీనిపై పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. మొత్తానికి PCC election coordination committee chairman Niranjan అయితే దీనికి సంబంధించి ఆ పిటిషన్ అయితే దాఖలు చేశారు. అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాలు సేకరించాలని చెప్పి కూడా ఈ రోజు హైకోర్టులో ఈ వాదన జరగడంతో హైకోర్టు అయితే ఆదేశించడం జరిగింది. మొత్తానికి ఈ విచారణ కూడా రెండు వారాలకైతే వాయిదా అయితే వేయడం జరిగింది. మొత్తానికి సంబంధించి అవకతవకలు, అలాగే మేడిపడ్డాక బ్యారేజ్ సంబంధించి కుంగిపోవడానికి సంబంధించి కూడా చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పి కూడా ఏదైతే పిసిసి నిరంజన్ అయితే హైకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు హైకోర్టు అయితే విచారణ అయితే చేపట్టింది. మొత్తానికి 2 వారాలకైతే దీనికి సంబంధించి వాయిదా అయితే వేయడం జరిగింది. అన్న.
Right, thank you Kumar.